అంతేనే అంతే ఇంటర్వెల్ వరకు వాడు మన చుట్టూ తిరుగుతాడు ఇంటర్వెల్ తర్వాత మనం వాడి చుట్టూ తిరగాలి క్లైమాక్స్ ఏమవుతుందో ఎవ్వరికీ తెలియదు ఏ అంత లేదు నిన్న తొక్కలో కాన్సెప్ట్ ఒకటి చెప్పాడు అది తప్పని ప్రూవ్ చేద్దామని చూస్తున్నా రోజు వెనకాల తిరుగుతాడు ఈ రోజే కనిపించట్లేదు ఇడియెట్ కాదు ఇడియట్ అనవా ఐ డో వేష్కోన్లీ తుమ్సే ఆ అక్కడ సినిమా ఇటు ఇక్కడ మన సినిమా ఇటు ఎందుకే ఇలా మాటరు ఏం చేశావు నిన్న నేను మనసు ముఖ్యం కాదు అందమే ఇంపార్టెంట్ అన్నావు కదా అంటే అది రాంగ్ హౌ మనసు ఫీలింగ్స్ ఇంపార్టెంట్ అని మా అక్క చెప్పింది మా అక్క చెప్పింది మా అబ్బామ్మ చెప్పింది మా పిన్ని చెప్పింది ఇది కాదు మనసు ఫీలింగ్స్ అన్ని పెళ్ళాకనే తెలుస్తాయి లవ్ లో ఉన్నప్పుడు అంతా మేకప్ అది కరిగిపోయాక బ్రేకప్ లవ్ లో ఉండే ఫేక్ ఫీలింగ్స్ నాకు వద్దు ముందే చెప్తున్నా పెళ్ళి అయిపోయాక ఆ రొమాంటిక్ పీరియడ్ అయిపోయాక మిగతాదంతా పూర్తిగా రొటీన్గా ఉంటుంది సరే స్వందన మ్యాటర్ మొత్తం మ్యారేజ్ గురించే కాబట్టి మ్యారేజ్ తర్వాత నాకు చూపించు వంటే హ్యాపీనెస్ ఫీలింగ్స్ అని ఇమాజినేషన్ లో కాకుండా రియాలిటీలో ప్రతిరోజు తన వైఫ్ ని కొత్తగా ఫీల్ అయ్యి లవ్ చేసేవాడు అంటే నాకు చెప్పు నీ కాన్సెప్ట్ కరెక్ట్ అని కన్ఫర్మ్ చేసుకుని నా క్యాన్సిల్ ఉన్నాడా ఉన్నాడా ఉన్నాడు ఎవడు మా ప్రేమించిన వాళ్ళని హార్ట్లో పెట్టుకున్న వాళ్ళనే చూసుంటాం కానీ మా బావ హార్ట్లోనే కాదు తన ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లో వందల కొద్ది వాల్ పేపర్స్ లో పెట్టుకున్నాడు బావు గురించి పక్కన చూపిస్తావండి బావ ఎక్కడ ఎక్కడంటే ఏంటి ఐఫిల్ టవర్ ముందున్న ఐటమ్ గర్ల్ తన కళ్ళ ముందున్న నయగర వాటర్ ఫాల్స్ చూస్తున్న ఆగ్రాలో తాజ్ మహల్ ముందు నిల్చున్న మా అక్క గురించి ఆలోచిస్తాడు ఇప్పుడు ఎక్కడ అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భార్య నమస్కారం చేస్తాను ఎందుకంటే సూర్యుడంటే ఉదయం కానీ నువ్వంటే నా హృదయం ఐ లవ్ ఐ లవ్ ఫోర్ బై సెవెన్ తలమునకలే ఉంటాడు మా బావ ఐ లవ్ ఒకటి నువ్వు డౌన్ టౌన్ కాదు సిందాబాద్ సిందాబాద్ ఫ్రమ్ ది సమాద్ ది సమాద్ నువ్వు ఇక్కడ ఉంటావురా నా బంగారు ఐఎమ్ సారీ లెట్ టవల్ ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ కి నీట్ షేఫ్ కి మా బావ బ్రాండ్ అంబాసిడర్ ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ సీట్ లో ఉంటాడు సరిగ్గా ఆరు పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ఇస్తాడు మా అక్క కాఫీకి పడిచ్చేస్తాడు మా బావగుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో అక్కే ఉంటుంది ఐ లవ్ యూ అదేంటండి మీ మానాన మీరు ఐ లవ్ యూ చెప్పారు నేను ఐ లవ్ యూతో చెప్పేవారు కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అద్దరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటోళ్ళు ఉన్నారు అంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా బావ శ్రీరామచంద్రుడి ప్రింట్ అవుట్ ప్రింట్ అవుట్ పెన్ డ్రైవ్ కాదు మీ పావ నెంబర్ నాకు ఈ చాలు కదా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి నీది అంటే కాంటాక్ట్ లో ఉంటే బాగుంటుందని Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. హూజిస్ ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి అంత ఈజీగా చెప్పేస్తానా మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐ బిజీ హలో హలో మహేష్ హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకపోతే ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ ఎ లాట్ హలో సర్ 2 మినిట్స్ అబ్బి బై నో 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో మహేష్ నేను మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పుడు వరకు నేను

అక్కా బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టాడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుందిలే అక్క నవ్వుకుంటూ వెళ్ళాడే Денча се кое то навостандал е మోసిని చాలా చంపేద్దాం అనుకుంటే రే ఆగరే రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట వినరా ఈ ఏజ్ లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండదు నువ్వు వెనపోతే బాటిల్ చింగ్ కూడా అతను ఓయ్ డాలే ఇంకా మాట వినట్లేదు నువ్వు టూ స్టార్స్ బ్యాక్ వేసుకో అబ్బాన్ అట్టు అమ్మయ్యా ఈ రోజు ప్రాణాన్ని కాపాడేశాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ మా పావాలంటోడు కాదు బాబా పైన పొద్దుపోతుంది ఎక్స్పోజింగ్ మాకు నా ఇష్టం నాతో మింగలేకల శిల్పా సెట్ లా డ్రెస్ చేసుకున్నాను అనుకో నా కుదర చెప్తున్నా రే మిరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే విడికేంటో 에 hey. ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికేదో అయింది ప్రేమలో పడ్డప్పుడు ప్రపంచమంతా కొత్తగా కనపడుతుంది అప్పటి వరకు ఉన్న ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫేడ్ అవుట్ అవుతారు ఎవరిని పిలిచినా లవర్ పేరే వినిపిస్తుంది అన్నం తింటూ ప్లేట్లో తన పేరే రాస్తారు అద్దంలో చూసుకున్న ప్రేమించిన వారే కనిపిస్తారు స్పందన స్పందన వాట్ ఆర్ మై టీచింగ్ సిమ్టమ్స్ ఆఫ్ లవ్